అత్యంత ప్రతిభ కనబర్చిన వీరశైవ లింగాయత్ లింగ బలిజ విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలతో సత్కరించనున్నట్లు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం వివరించింది. పదవ తరగతిలో ప్రభుత్వ పాఠశాల నుంచి తొమ్మిది జీపీఏ నుంచి పది జీపీఏ సాధించిన విద్యార్థులకు పురస్కారాలు అందిస్తామని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పట్లోల సంగమేశ్వర్ తెలిపారు. అలాగే ప్రైవేటు పాఠశాలలో తొమ్మిది జీపీఏ నుంచి పది జీపీఏ పొందిన విద్యార్థులకు కూడా సత్కరించి గౌరవిస్తామని రాష్ట్ర యువజన అధ్యక్షులు భరత్ తెలిపారు.
అలాగే ప్రైవేట్ పాఠశాలలో తొమ్మిది జీపీఏ నుండి పది జీపీఏ పొందిన విద్యార్థులు కూడా సత్కరించి గౌరవిస్తామని రాష్ట్ర యువజన అధ్యక్షులు భరత్ తెలిపారు. ఈ కార్యక్రమం జూన్ తొమ్మిదిన ఉదయం పది గంటలకు బిర్లా ప్లానిటోరియంలో రాష్ట్ర అధి నాయకులు సర్టిఫికెట్లను ప్రదానం చేస్తారన్నారు. ఈ సదవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శివప్ప, శెట్టి శివ, గాజుల శివకుమార్, శివశరణ్, రాజప్ప, సూర్య శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎస్సిలో ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్ర అధినాయకులు సన్మానిస్తున్నట్టే ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎస్ఎస్సిలో ప్రతిభ కనబరిచిన మన కులానికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం కూడా ఎస్ఎస్సిలో మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మన సంఘం ఆదేశానుసారం ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం గురించి నిర్ణయించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పట్ల సంగమేశ్వర సార్ గారికి మరియు సెంట్రల్ కమిటీ సభ్యులు శివప్ప డాక్టర్ శివప్ప గారికి మరియు.
విగ్రహం పెట్టడం కానీ, మరి బసవేశ్వరుని అఫీషియల్గా ఆ రోజు ఆ జయంతిని అఫీషియల్గా ప్రకటించడం కానీ, అట్లనే బసవ భవన్ పది కోట్లు ఇవ్వడం కానీ, కానీ చాలా చేసినాం. వీళ్ళు కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా చాలా పెద్ద కార్యక్రమం అది. ఒక కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఈ సంఘంలో ఈ రాష్ట్రంలో నలభై లక్షల జనాభా ఉంది. వారికి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఏదో రకంగా పది నుంచి ఇరవై లక్షలు వాళ్ళకు లోన్స్ దొరికే అవకాశం ఉంటుంది. ఎయిటీ పర్సెంటేజ్ సబ్సిడీ ఉంటుంది.
అందరికీ నమస్తే. నా పేరు భరత్ కుమార్. నేను రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా ఉన్నాను. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఏర్పడి ఇప్పటి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరంలో రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశానుసారం ప్రతి సంవత్సరం యువజన విభాగం మా కుల సంఘంలో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పదవ తరగతిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినారో వారికి ప్రతి ఏటా రాష్ట్ర నడిబొడ్డున విశిష్ట అతిథులతో మరియు రాష్ట్ర పెద్దలతో వారికి ఒక చిరు సత్కారం అనేది నిర్వహించడం జరుగుతుంది ఆనవాయితీగా. ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మెరిట్ స్టడీ సాధించినటువంటి స్టూడెంట్స్కి ప్రతిభా పురస్కారాలు జూన్ తొమ్మిదవ తారీఖు బిర్లా ప్లానిటోరియంలో నిర్ణయించడం జరిగింది. కావున రాష్ట్రంలోని వీరశైవ లింగాయత్ లింగబలిజ బంధువులందరూ ఎవరైతే పదవ